కొమరంబీ ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ ఎస్పీఎం లో ట్రేడ్ యూనియన్ ఎన్నికల కోసం కార్మికులు నిరీక్షిస్తున్నారు తిరిగి రెండు ఆగస్టు రెండు వేల పద్దెనిమిది జేకే యాజమాన్యం ఆధ్వర్యంలో మిల్లు పునః ప్రారంభమైంది కానీ ముందు మిల్లులో పనిచేసే కార్మికులను పూర్తి స్థాయిలో ఉద్యోగాల్లోకి తీసుకోలేదు దీంతో వారు దశల పోరాటాలు చేస్తున్నారు తమకు ట్రేడ్ యూనియన్ ఎన్నికలు పెట్టాల్సిందేనంటూ మిల్లో పనిచేస్తున్న కార్మికులు పేర్కొంటున్నారు పదిహేను రోజుల క్రితం కార్మిక సంఘాల ఆధ్వర్యంలో లేబర్ అధికారులను కలిసి ఏఎస్ లో ఎన్నికలు నిర్వహించాలని కార్మికులు కోరారు సిర్పూర్ పేపర్ మిల్లు పునః ప్రారంభం తర్వాత కార్మికుల కష్టాలు చాలా దారుణంగా ఉన్నాయి కాగజ్నగర్ పట్టణంలో పేపర్ మిల్లులో పనిచేస్తున్న కార్మికులు దాదాపుగా బయట నుండి వచ్చినటువంటి స్థానికేతరులే మరి స్థానికంగా పనిచేసినటువంటి ఇంతకుముందు మహేష్ మన బిర్లా మేనేజ్మెంట్ ఉన్నప్పుడు మరి ఇక్కడ పనిచేసినటువంటి కాంట్రాక్ట్ కార్మికులు పర్మన్ పర్మనెంట్ కార్మికులు స్టాఫ్ సోదరులందరినీ మళ్ళీ ఎవరిని విధుల్లోకి తీసుకోకుండా వాళ్ళను గాలికి వదిలేసి మరి అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకోలేదు మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా మరి పేపర్ వెల్లు విషయంలో స్థానికులకు ఉద్యోగ అవకాశాలు లేవు స్థానికేతరులకే ఇక్కడ అవకాశాలు దొరుకుతూ ఉన్నాయి మరి బయట నుండి వచ్చిన కార్మికులకు ఎక్కువ వేతనాలు స్థానికంగా ఈ ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కార్మికులకు తక్కువ వేతనాలు ఇస్తూ ఇక్కడ క్యాంటీన్ సౌకర్యం లేకుండా ఈఎస్ఐ హాస్పిటల్ డిస్పెన్సరీ ఉన్నా వైద్య సౌకర్యం లేకుండా అక్కడ మెడిసిన్ సిస్టమ్ కనీసం పనిచేసే అక్కడ మ్యాన్ పవర్ లేని పరిస్థితి వాళ్ళ కంపెనీలో నిన్న కూడా యాక్సిడెంట్ జరిగింది కాగజ్ నగర్లో చాలామంది కార్మికులు ఇబ్బంది పడుతున్నారు ఆ యాక్సిడెంట్ జరిగినప్పుడు కనీసం మినిమం ఫస్ట్ ఎయిడ్ కూడా ఈ సిర్పూర్ పేపర్ మిల్లో లేక ప్రైవేటు దావాఖాలకు పోయి ట్రీట్మెంట్ తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది కంపెనీ కంప్లీట్గా బయట నుండి తీసుకొచ్చినటువంటి కాంట్రాక్టర్లు బయట వాళ్ళే కార్మికులు కూడా బయట వాళ్ళే కంపెనీని కంప్లీట్గా ప్రైవేటు పరం చేసి కాంట్రాక్ట్ సిస్టం చేసి పర్మనెంట్ను తగ్గించే ఆలోచనలో ఉంది కంపెనీ పునరుద్ధరణ తర్వాత రోజు రోజుకు పరిస్థితులు మారిపోతున్నాయి పర్మనెంట్ కార్మికులను పూర్తి స్థాయిలో తీసుకోలేదు యాజమాన్యం స్థానికేతరులకు పనిలోకి తీసుకుంటుందని కార్మిక సంఘాలు యాజమాన్యంపై మండిపడుతున్నాయి ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలని సదుద్దేశంతోనే మిల్లును పునః ప్రారంభిస్తే జేకే యాజమాన్యం తీసుకుంటున్న నిర్ణయాలు అందుకు విరుద్ధంగా ఉన్నాయంటున్నారు ఇక స్థానికేతరులకు అధిక జీతాలు స్థానికులకు తక్కువ జీతాలు ఇస్తున్నారని కార్మికులు ఆరోపిస్తున్నారు దీనిపై కార్మిక సంఘాలు యాజమాన్యంపై మండిపడుతున్నారు కార్మికులపై పని ఒత్తిడి యాజమాన్య వేధింపులు అధికమవుతున్నాయని కార్మికులు ఆరోపిస్తున్నారు మిల్లులో ట్రేడ్ యూనియన్ లేకపోవడంతోనే యాజమాన్యం తీరు పెచ్చిమీరుతుందని కార్మికులు భావిస్తున్నారు దీంతో తమకు ఎన్నికలు పెట్టాల్సిందేనంటూ కార్మికులు డిమాండ్ చేస్తున్నారు కార్మిక సంఘాలు లేకపోవడంతో జేకే యాజమాన్యం ఆడిందే ఆట పాడిందే పాటగా మారుతుందని కార్మికులు మండిపడుతున్నారు మిల్లు పరిసర ప్రాంతాల్లో చిన్నపాటి వర్షం కురిసినా పొగ అంతా ఇళ్లలోకి చేరి పట్టణ వాసులు అనారోగ్యం పాలవుతున్నారని ఆరోపిస్తున్నారు అయినా ఇక్కడి వారికి ఏమాత్రం న్యాయం జరగకుండా యాజమాన్యం ఒంటెద్దు పోవడం సరికాదని మండిపడుతున్నారు ఇన్నాళ్ళు మిల్లులో ట్రేడ్ యూనియన్ ఎన్నికలు నిర్వహించకపోవడం లేబర్ అధికారులు కూడా ఇటువైపు చూడడం లేదని కార్మికులు మండిపడుతున్నారు ఎస్ఫిఎం పేపర్ మిల్ ఏదైతే ఉన్నదో గతంలో తెలంగాణ రాష్ట్రం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఆ రోజు రాష్ట్రం కోసం మనం పోరాటం చేసినాం ఇక్కడ కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ ఎస్ఫీఎం పేపర్ మిల్లు మూతపడ్డది ఉద్యోగాలు వస్తాయి అనుకుంటే ఉన్న ఉద్యోగాలు పోయినాయి రాష్ట్రం ఏర్పడిన తర్వాత మూతపడ్డ ఈ ఫ్యాక్టరీ ఎస్పీఎం ఫ్యాక్టరీ మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో ఇదే టిఆర్ఎస్ గవర్నమెంట్ టిఆర్ఎస్ గవర్నమెంట్లో మూతపడ్డది టిఆర్ఎస్ గవర్నమెంట్లోనే ఈ ఫ్యాక్టరీ తెరిపించడం జరిగింది ఇక్కడ ఉన్న కార్మికులకు కానీ మరి ఇక్కడ ఉద్యోగాలు లేవు బయట నుంచి వచ్చిన వాళ్ళు దాదాపుగా పదిహేను వందల మంది కాంట్రాక్ట్ లేబర్ కార్మికులు బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ పనిచేస్తారు పర్మనెంట్ ఉద్యోగులని ఇంకా విధుల్లోకి తీసుకోలేదు ఇక్కడ ఫ్యాక్టరీ నుంచి ఏర్పడే పొల్యూషన్ ఏదైతే ఉన్నదో ఆ పొల్యూషన్ మేము తీసుకుంటాము ఉద్యోగాలు బయట రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళు పనిచేస్తారు ఇంకా దారుణ విషయం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేసే కార్మికులకు వేతనాలు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ పనిచేసే కార్మికులకు వేతనాలు తక్కువ ఉన్నాయి ఎయిటీ పర్సెంట్ బయట నుంచి వచ్చిన వాళ్ళు పనిచేస్తాను ట్వంటీ పర్సెంట్ మా లోకల్ వాళ్ళు పనిచేస్తాను మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాము ఎయిటీ పర్సెంట్ లోకల్ వాళ్ళని పనిలోకి తీసుకోవాలి ట్వంటీ పర్సెంట్ నామ్స్ ప్రకారంగా ఎవరైనా తీసుకోవాలి